Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఆ ల్యాండ్ యొక్క డీటెయిల్స్, ఆ ల్యాండ్ యొక్క కాస్టు. నిన్న మన ఛానల్లో ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయకపోవటానికి కారణం ఏంటంటే ఈ యొక్క వీడియో అనేది ఎవరు కూడా మనకైతే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే ఫార్వర్డ్ చేయడం జరగలేదు. కాబట్టి ఈ యొక్క వీడియో అనేది అప్లోడింగ్ చేయబడలేదు. మరియు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పెడామిక్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ కేర్ అయితే జాగ్రత్తగా పాటించండి. మీరు యొక్క తిరగడానికైతే మీరైతే తక్కువ టైమే స్పెండ్ చేయండి, ఎక్కువ కూడా ఇంట్లో ఉండడానికే మీరైతే జాగ్రత్తలు అయితే తీసుకోండి. అయితే మన ఛానల్ తరపున ఈ యొక్క విజ్ఞప్తి అయితే నేను తెలియపరుస్తున్నాను. అయితే ఈ యొక్క వీడియో అయితే మనకి పంపించారు. ఇది మొత్తం కూడా ఫిఫ్టీన్ ఎకర్స్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్ అయితే ఇది పామాయిల్ ట్రీస్ అయితే కల్టివేషన్ చేస్తున్నారు. ఈ చెట్లు కూడా చాలా పెద్దగానే ఉండి ఉన్నవి. ఇది మెయిన్ రోడ్కి దగ్గరగానే ఉంటుంది. అయితే ఇది కర్నూలు డిస్టిక్ మరియు దుక్తుల మరియు ఈ యొక్క చాగలపల్లి అనే విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్గా ఉండి ఉన్నది. అయితే ఏంటంటే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. మరియు రేట్ వచ్చేసరికి ఈ ల్యాండ్ యొక్క ఒక్కొక్క ఎకరం రేట్ వచ్చేసరికి మనకి రెండు లక్షల తొంభై ఐదు వేలుగా పడుతుంది. అయితే ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ అయితే ఒక బోర్వెల్ అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క బోర్వెల్తోనే ఇందులో ఈ యొక్క ఆయిల్ ట్రీస్ అనేది వ్యవసాయం అనేది చేస్తూ ఉన్నారు. ఇదివరకు మూడు బోర్వెల్స్ ఉండేవి. అయినప్పటికీ వాటిలో వాటర్ అనేది సరిగ్గా రాకపోవటం వల్ల ప్రస్తుతానికైతే ఒక బోర్వెల్ పనిచేస్తుంది. కాబట్టి నచ్చినట్లయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికైతే ట్రై చేయండి. ఇది మొత్తం కూడా కాంపాక్ట్గానే ఉంటుంది. అయితే ఒక ఫైవ్ ఏకర్స్ మాత్రం వేరే కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందని చెప్పి అన్నారు. టెన్ ఏకర్స్ మాత్రం ఒకే ప్లేస్లో ఉంటుంది. మరియు మీరు ఒకవేళ తీసుకొని వెళ్ళ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి లేదంటే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి ఎవరికైనా మీరైతే తెలియపరచండి అని నేను చెప్తున్నాను. మరియు ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి తదుపరి మన ఛానల్ వీడియోల కోసం. అయితే మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్ యొక్క వీడియోస్ అనేది మీరు వెంటనే రిసీవ్ చేసుకోవాలనుకుంటుంది. మీరు తప్పనిసరిగా మీరు లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.